వల్లజీన హుమ్ మిన్ అజాబి రబ్బిహిం ముష్ఫికూన్. ఎవరైతే తమ ప్రభు యొక్క శిక్షకు భయపడతారో ఇన్న అజాబ రబ్బిహిం గైర మామూన్. అల్లాహు అక్బర్. తమ ప్రభు యొక్క శిక్ష భయపడకుండా అశ్రద్ధ వహించవలసిన విషయం ఎంత మాత్రమూ కాదు. అల్లాహు అక్బర్. ఎవరైతే తమ ప్రభువుకు భయపడుతూ ఉంటారో, ఆయన యొక్క శిక్షకు భయపడుతూ ఉంటారో వారు సరైన మార్గంలో ఉంటారు. ఎలాంటి మార్గం అది అంటే, మీరు ఒంటరిగా ఉన్నా నలుగురిలో ఉన్నా, మీరు పగటిలో ఉన్నా రాత్రిలో ఉన్నా, మీరు ఉద్యోగం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా, ఎలాంటి పరిస్థితులైనా సరే Allah తో భయభక్తులు కలిగి ఉండాలి. అల్లాహు అక్బర్. మన జీవితంలో ఎలాంటి సందర్భమైనా Allah తో భీతి కలిగి ఉండాలి. ఒకవేళ మీరు తల్లిదండ్రుల హక్కులు నెరవేర్చాలి, ఒకవేళ మీరు భార్య పిల్లల హక్కులు నెరవేర్చాలి, ఒకవేళ మీరు ఈ మస్జిద్ యొక్క జిమ్మెదార్ బాధ్యతదారులైతే మస్జిద్ యొక్క హక్కులు నెరవేర్చాలి. ప్రతి సందర్భంలోనూ Allah పట్ల భీతి కలిగి ఉండాలి. మరి Allah పట్ల భీతి ఎలా కలిగి ఉంటాము? ఏ విధంగా Allah పట్ల భీతి కలిగి ఉండాలి? ఎవరు అల్లాకు ఎక్కువగా భయపడతారు అంటే quran గ్రంథంలో సృష్టికర్తను Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఇన్నమా యక్షల్లాహ మిన్ ఇబాదిహిల్ ఉలమా. ఎవరైతే Allah యొక్క జ్ఞానాన్ని తెలుసుకుంటారో వారు Allah పట్ల ఎక్కువగా భయపడతారు, భీతి చెందుతారు. Allah ఏమన్నాడు? ఇబాదిహిల్ ఉలమా. ఉలమా అంటే జ్ఞానవంతులు. Allah యొక్క జ్ఞానం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు అల్లాహకు ఎక్కువగా భయపడతారు. మరి మనకు అల్లాహకు సంబంధించిన జ్ఞానం ఎంతవరకు ఉంది? ఎప్పుడైనా పరిశీలన చేశామా? Allah ఈ సృష్టిని ఎలా సృష్టించాడు, ఎలా నడుపుతూ ఉన్నాడు, Allah యొక్క గొప్పతనము, Allah యొక్క ఔన్నత్యము, Allah యొక్క కరుణించే విధానము, Allah ఏ విధంగా శిక్షిస్తున్నాడు, Allah ప్రళయం రోజు మనల్ని ఎలా పట్టుకుంటాడు, ఎలా ప్రశ్నిస్తాడు, అన్ని విషయాలు Allah యొక్క శక్తి సామర్థ్యాలు, ఔన్నత్యము, ఆయన యొక్క గుణాలు, నామాలు, వీటన్నిటికి సంబంధించిన జ్ఞానం ఎవరి వద్ద అయితే ఎక్కువగా ఉంటుందో వారు ఎక్కువగా అల్లాహకు భయపడుతుంటారు. ఒకవేళ మన దగ్గర దానికి సంబంధించిన జ్ఞానము లేదు అంటే మనము అల్లాహకు ఎక్కువగా భయపడే అవకాశం లేదు. ఎందుకు? అసలు మనకు విషయమే తెలియదు Allah యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేవి. కాబట్టి ఎవరి దగ్గరైతే అల్లాహకు సంబంధించిన జ్ఞానం ఉంటుందో వారు అల్లాహకు ఎక్కువగా భయపడతారు. అలాంటి జ్ఞానవంతులు. మన సలఫ్ కూడా అదే అన్నారు, మన్ కాన బిల్లాహి ఆరఫ్ కాన బిహి అఖ్ఫఫ్. మన్ కాన బిల్లాహి ఆరఫ్, ఎవరికైతే Allah యొక్క తారూఫ్ ఉంటుందో, Allah యొక్క పరిచయం ఉంటుందో వారేం చేస్తారు? కానబిహి అఖ్వఫ్, వారు అల్లాహకు ఎక్కువగా ఖౌఫ్, భయపడతారు. సలఫ్ కూడా ఇదే తెలియజేశారు. ఎవరు అల్లాహకు ఎక్కువ భయపడతారంటే Allah పరిచయం ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారు మాత్రమే అల్లాహకు ఎక్కువగా భయపడతారు. ఏ విధంగా భయపడాలో సృష్టికర్త Allah quran గ్రంథంలో కూడా అదే తెలియజేస్తున్నాడు. యా అయ్యుహల్లజీనా ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి, ఓ విశ్వాసులారా, మీరు అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి. మనం అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి అని సృష్టికర్త అయిన Allah తెలియజేస్తున్నాడు. మనము అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడాలి అంటే ఆయనకు సంబంధించినటువంటి జ్ఞానం మన దగ్గర ఎక్కువగా ఉండాలి. ఒకవేళ Allah యొక్క పరిచయం మనకు లేదు, అలాంటప్పుడు మనము అల్లాహకు ఎక్కువగా భయపడలేము. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నది అదే. మనమందరము కూడా సమాజంలో ఎలా జీవితం గడుపుతున్నాము అంటే అలా ముందుకు వెళ్ళిపోతున్నాము. ఏ విధంగా అయితే Allah యొక్క పరిచయం ఉండాలో, ఏ విధంగా అయితే అల్లాహకు సంబంధించిన జ్ఞానం ఉండాలో ఆ విధంగా జ్ఞానం లేదు మన దగ్గర. కాబట్టే మనం ఏం చేస్తున్నాము? ఎక్కువగా చెడు పనుల్లో నిమగ్నమై ఉన్నాము, లేదా మంచి పనులు చేయడంలో ఆలస్యం చేస్తున్నాము.